హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చెప్పే రెసిపీ మామిడి పానకం విత్ purilu. కమ్మ కమ్మటి రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను ముందుగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. మామిడికాయ రసంతో purilu కదండి, కమ్మగా ఉండడం కోసం నేను ఇందులో నెయ్యి వేసి పిండిని కలుపుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. మరీ పలుచగా కలుపుకుంటే purilu మంచిగా రావండి. ఇలా గట్టిగా కలుపుకుంటే purilu బాగా పొంగుతాయి, చాలా బాగా వస్తాయి. ఇలా పిండి మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక అరగంట సేపు నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత రెండు పెద్ద మామిడి పళ్ళు తీసుకున్నానండి. నేను బంగినపల్లి తీసుకున్నాను. బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకొని బాగా పండినవైతే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. వీటిని ఇట్లా స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. మొత్తం తోలు తీసేసుకొని మంచిగా స్లైసులుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు యాలకుల పొడి అండి. యాలకులు మధ్యలో ఉన్న గింజలు మాత్రమే తీసుకోవాలి. వీటిని ఇలా క్రష్ చేసుకుంటున్నాను. క్రష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసేసుకున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. షుగరు మన స్వీట్ లెవెల్స్ని బట్టి వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. మామిడి పండు స్వీట్ని బట్టి కూడా షుగర్ లెవెల్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. క్రష్ చేసుకున్న యాలకుల పొడి వేసేసుకున్నాను. తర్వాత పాలల్లో కుంకుమ పువ్వు వేసి పెట్టుకున్నానండి, అరకప్పు పాలల్లో అది మొత్తం వేసేసుకుంటున్నాను. దీన్ని మెత్తటి ప్యూరీలా చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. మనకి మామిడి పానకం రెడీ అయిపోయిందండి. ఆమ్రస్ విత్ పూరి లేదా మామిడి పానకం విత్ పూరి కోసం మనకి మామిడి పానకం రెడీ అయిపోయింది. తర్వాత purilu చేసేసుకుంటున్నాను. ఆయిల్ ముందుగానే హీట్ చేసి పెట్టేసుకున్నాను. సో purilu వేసేసుకుంటున్నాను. చూడండి, మంచిగా ప్లఫీగా పొంగుతున్నాయి. గట్టిగా పిండి కలుపుకోవడం వల్ల purilu మంచిగా వస్తాయండి. పలుచగా ఉంటే చెక్కల్లాగా వస్తాయి, మంచిగా రావు. చూడండి, మనకి సీజన్తో సంబంధం లేకుండా ఇలా వర్షాలు పడుతున్నాయి కదండి. చల్ల చల్లటి సాయంత్రము వేడివేడి purilu విత్ ఆమ్రస్తో మామిడి పానకంతో తినాలి అనిపించి ఈ రెసిపీని మీకు కూడా పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, purilu మంచిగా పొంగినాయి. purilu కూడా రెడీ అయిపోయినవి. మన ఆమ్రస్ విత్ పూరి, మామిడి పానకం విత్ పూరి రెడీ అయిపోయినవి. సూపర్ tasty గా ఉంటుందండి. I mean yummy గా కమ్మ కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. వేడి వేడి purilu, చల్ల చల్లటి మామిడి పానకం చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలానే కొత్తగా ఎంతమంది ట్రై చేశారో కూడా ఒకసారి కామెంట్ చేయండి.
మామిడి పానకం విత్ పూరి రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.